తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. తాజాగా సినీ నటి అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి soumya shettyని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే తాను విడతల వారీగా దొంగతనం చేసి జల్సాలు చేస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. దీనిపై పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డాక్టర్ Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూసినట్టయితే soumya shetty గారు, ఆవిడ ఏంటంటే సినీ నటి, ఇన్ఫ్లుయెన్సర్. కొంతమందికి ఆవిడ ఇన్స్పిరేషన్గా ఉండాల్సింది పోయి, అంటే సెలబ్రిటీ స్టేటస్ కోసం, జల్సాల కోసం తన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే చేసింది. అలాగే ఇంకా కొన్ని చోట్ల కూడా చేసినట్లుగా తెలుస్తుంది. సెలబ్రిటీ స్టేటస్ రాగానే ఈ మధ్య చాలా మంది తప్పుడు దారులు వెతుక్కుంటున్నారు. మీరేమంటారు అసలు దీని గురించి? ఎటుపోతుంది సమాజం?
సెలబ్రిటీ స్టేటస్ రావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఆ స్టేటస్ రావాలంటే మామూలుగా రాదు. ఒక్కసారి సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా ముఖ్యం.
ఎస్,
అంటే ఎంత హుందాగా ఉండాలంటే అవతల మనం ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. నువ్వు సాధారణంగా ఉన్నప్పుడు నిన్ను ఎవరు పట్టించుకోరు, మామూలు విషయాల్లో పట్టించుకోరు. ఎప్పుడైతే సెలబ్రిటీ హోదా వస్తుందో, not only celebrity అంటే రాజకీయ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ అటెన్షన్ అంటే మీడియా అటెన్షన్ కానీ పబ్లిక్ అటెన్షన్ కానీ వాళ్ళ పైన ఫోకస్ ఉంటుంది. ఆ ఫోకస్ ఉన్నప్పుడు ఏమైందంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. దానికి అనుగుణంగానే నడుచుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే విమర్శల పాలవుతారు చాలామంది. మనం సెలబ్రిటీస్ కానీ పొలిటికల్ లీడర్స్ నాయకుల్ని కానీ సినిమా వాళ్ళని కానీ ఈవెన్ the sports వాళ్ళని కూడా వాళ్ళు ఒక సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత not only దొంగతనాలని కాదు, డ్రగ్స్కి అలవాటు పడడం ఇట్లాంటి కార్యక్రమాల వల్ల ఆ సెలబ్రిటీ హోదా పోవడంతో పాటు వాళ్ళ క్యారీర్ కూడా పూర్తిగా నాశనం అయిపోతుంటుంది.
అవును
ఏదైతే వాళ్ళ టార్గెట్ ఫిక్స్ చేసుకురో ఆ టార్గెట్ రీచ్ పూర్తిగా కాకపోయినప్పటికీ వాళ్ళకు ఒక హోదా వచ్చింది. ఆ హోదాని పూర్తిగా వాళ్ళు వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎవరైతే రోల్ మోడల్ అనుకుంటున్నారో ఆ రోల్ మోడల్ని చూసి తిట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మీరు ఇక ఈ దొంగతనాన్ని విషయానికి వస్తే ఒక సోషల్ మీడియాలో పనిచేస్తున్న వ్యక్తి, తన సొంత సోషల్ మీడియా ఉంది, అలాగే సినీ నటిగా ఉంది, చాలామందికి పరిచయస్తురాలు. సోషల్ మీడియాల ద్వారా చాలామంది కూడా అభిమానులు కూడా ఉంటారు.
అవును,
అమ్మాయి అంటే జనరల్గా అభిమానులు కూడా ఎక్కువనే ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు. ఇటీవల ఇన్స్టాగ్రాము, ఈ ఫేస్బుక్ తెరిచిన తర్వాత రీచ్ అవుతుంది, ఫాలోవర్స్ని చెక్ చేసుకుంటున్న సందర్భం కూడా ఉంటుంది.
తొందరగా రీచ్ కూడా అవుతున్నారు.
మా ఇన్స్టాగ్రామ్లో నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది దాన్ని ఫాలో అవుతారు. ఇటీవల ఇది ట్రెండ్ అయిపోయింది చాలా వరకు.
అవును
ఇలాంటి పరిస్థితుల్లో మామూలు ఆర్డినరీ పరిస్థితులకే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నప్పుడు అలాంటి ఒక అమ్మాయి సినిమాలో పనిచేసింది, అలాగే యూట్యూబర్ కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటారు. ఆ ఫాలోవర్స్ ఏమనుకుంటారు ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి కల్పించినప్పుడు? ఇంకొకటి, మనం దొంగతనాల విషయానికి వస్తే గతంలో దొంగతనాలు అంటే చాలా ఎత్తున ఎక్కువ జరిగేది. మనం గ్రామాల్లో కానీ పట్టణాల్లో చూసినట్టయితే ఈ తాళాలు వేసిన ఇంటికి దొంగతనాలు చేయడం ఇట్లాంటి పరిస్థితులు అవి ఒక ముఠాగా ఉండి చేసేవి, చైన్ స్నాకర్స్ ఇట్లాంటి అంతా ఒక ముఠాగా ఉండి చేసేవాళ్ళు.
అవును
అయితే ఇప్పుడు కొంత కొంత ట్రెండ్ మారింది. దొంగతనాలు అనేది కూడా హైటెక్ మోసాలతో చేస్తారు. హైటెక్ మోసాలు అంటే మామూలుగా ఒక డైరెక్ట్గా ఇంటి నుంచే క్యాష్ కొట్టేయకుండా ఒక అప్లికేషన్ పెట్టడం, మీకు చైన్ సిస్టమ్ ఇట్లాంటి అంటే రకరకాలుగా హైటెక్ మోసాలతో చేస్తున్న సందర్భాలు, దొంగతనాలు కూడా పెద్ద ఎత్తున చేస్తున్న బ్యాంక్ రాబరీ కానీ జ్యువెలరీ రాబరీ ఇట్లాంటి పెద్ద పెద్ద చేస్తున్న సందర్భాల్లో చిన్న చిన్నవి అనేది మనం తక్కువ చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఇళ్ళల్లో అయితే చిన్న చిన్నవి జరుగుతుంటాయి. అది ఎట్లా జరుగుతుంటాయంటే ఈ ఫంక్షన్లు జరిగినప్పుడు కొంత బంగారం ఒక చోట మర్చిపోవడం, పని మనుషులు తీసుకెళ్ళడం, లేదంటే ఇంట్లో ఎవరో అంటాంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ పెళ్ళిళ్ళలో గోల్డ్, బ్యాంకులో ఉన్న గోల్డ్ కానీ అక్కడికి వచ్చే రిలేటివ్స్ గోల్డ్ కానీ ఎక్కడో ఒక దగ్గర పెడుతుంటారు, మర్చిపోతుంటారు. అవి జరుగుతున్న సందర్భంలో చాలామంది పెళ్ళిళ్ళలో మరి ఇంగు పోయిందనో గోల్డ్ పోయిందనో ఇవన్నీ కూడా మనం వింటుంటాం. అది ఎవరిని అనుమానిస్తాం అనేది ఒక భయం. ఎందుకంటే అనుమానించలేము.
అంటే ఇలాంటి వాళ్ళని మనం అనుమానించలేం కూడా.
ఎందుకంటే మనం పిలిచాం మన ఇంటికి, చుట్టరికంగా వచ్చారు, వాళ్ళు నువ్వు గోల్డ్ తీసావా అంటే అది పెద్ద వివాదాస్పదం అవుతుంది, నన్ను అనుమానిస్తావు ఇంటికి పిలిచి.
మెయిన్ అదే రీజన్.
ఇలాంటి సందర్భంలో మనం ఇక్కడ కరెక్ట్గా ఈ పాయింట్కి వచ్చినప్పుడు ఆమె దొంగతనం ఎవరింట్లో చేసింది, తన క్లోజ్ ఇంట్లో ఫ్రెండ్, మనం సొంత ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ ఇంట్లో, మనం మన క్లోజ్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటే మనం ఇంట్లో ఉంటే ఎక్కడ వస్తువులు అక్కడ నిజంగానే వాళ్ళు ఏమైనా పడేసుకున్నా కానీ మనం చెప్తాం, ఇక్కడ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకు పడేసుకుంటున్నారు, వీటిని విలువైన వస్తువుల్ని జాగ్రత్త పెట్టుకోండి, లేదంటే వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా తీసి పెట్టిస్తున్న సందర్భాలు ఉంటాయి.
సో సొంత ఫ్రెండ్ క్లోజ్.
మనం బయట వాళ్ళకే కొంత అలాంటివి చేస్తుంటాం కొంత. ఎందుకు వాళ్ళు చాలామంది మనం ఇటీవల కాలంలో కొన్ని సందర్భాల్లో చూస్తుంటాం, ఆటో డ్రైవర్ల బ్యాగ్ మర్చిపోతే ఆటో వాళ్ళు అడ్రస్ వెతుకొని చిన్న సందర్భంగా పోలీసులు ప్రశంసించడం ఇలాంటివన్నీ చూస్తుంటాం.
అవును.
ఎందుకు వాళ్ళు దేనికోసం కష్టపడి తెచ్చుకున్నారో, దానివల్ల వాళ్ళకి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో. కొంతమంది పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బులు మర్చిపోయి వెళ్తుంటారు ఆటోలో, ఆ పెళ్ళి కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ సందర్భాల్లో. ఇవన్నీ మనం చూస్తున్న సందర్భంలో ఒకటి తను సెలబ్రిటీగా ఉండి చేయడం తప్పు, రెండు సోషల్ మీడియాలో ఉండి చేయడం తప్పు, ఒక సెలబ్రిటీ హోదా వచ్చి చేయడం తప్పు, వీటన్నిటికి మించి ఫ్రెండ్, సొంత ఫ్రెండ్ అంటే తనను నమ్మిన ఫ్రెండు తన ఇంట్లో
సొంత ఫ్రెండ్, అవును, నమ్మించి మోసం చేయడం అన్నమాట.
తిరుగుతూ అది చేయడం అనేది ఈ మూడింటి కంటే కూడా పెద్ద తప్పు. ఎందుకంటే మనం ఎప్పుడు ఇంట్లో వాళ్ళకంటే కూడా ఎక్కువ ప్రియారిటీ ప్రిఫరెన్స్ ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటాం.
అవును సార్.
కొన్ని సందర్భాల్లో నువ్వు ఆ ఫ్రెండ్స్తో తిరగొద్దు అంటే కూడా తిరుగుతుంటాం, ఇంట్లో వాళ్ళతో తిట్లు తిని కూడా తిరుగుతుంటాం.
వినరు.
అంటే అంత రిలేషన్ మెయింటైన్ చేస్తుంటాం వాళ్ళతోటి. చాలామంది అంటూ ఉంటారు, మనం పేరెంట్స్ కానీ అక్కచెల్లెళ్ళకి కానీ చెప్పలేని విషయాలు కొన్ని ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసుకుంటాం, కొంత బాధలు పంచుకుంటూ ఉంటాం.
ఫ్రెండ్స్కి చెప్పు.
అలాంటి ఫ్రెండ్షిప్ని మీ ఇంటికి వస్తున్న సందర్భంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. నిజం చెప్పాలంటే అలాంటి ఆలోచన రాకూడదు.
అవును.
ఎందుకు వచ్చింది ఆ అమ్మాయికి ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి తను ఎందుకు అలాంటి చేసిందంటే దీనికి కారణాలు మనం చూసుకుంటే వ్యసనానికి అలవాటు పడ్డట్టుగా మనకు పోలీసులు చెప్తున్న సమాచారం ప్రకారం దీని ప్రకారం తెలుస్తుంది.
అంటే ఆవిడ ఈ గోల్డ్ అమ్మి గోవా ట్రిప్కి అటు ఇటు అంటే ట్రిప్స్ కోసం ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే కేవలం ఈ ట్రిప్స్ కోసం, తన స్టేటస్ కాపాడుకోవడం కోసం, జల్సాల కోసం మాత్రమే ఇలాంటి అంటే ఎథిక్స్, వాల్యూస్ ఇవేమీ పట్టించుకోకుండా వీళ్ళు ఈ స్టేటస్ వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ పరువు పోతుంది అని ఎవరు ఆలోచించట్లేదు.
పరువు పోవడం కాదు, పతనం అవుతున్నారు. పరువు పోవడం వేరు, పతనం.
పతన వాళ్ళ కెరీర్ లాస్ అవుతుంది.
నీ క్యారీర్ నెక్స్ట్ నీకు నిన్ను ఎలా ఏ విధంగా చూస్తారు? ఒక పర్సన్ దొంగతనం, నువ్వు ఎన్ని రోజులు నీకు ఆ స్టేటస్ రావడానికి ఎన్ని రోజులు పట్టిందో అది పోవడానికి ఒక గంట, వన్ డేలో వెళ్ళిపోయింది.
అవును. ఎంత జస్ట్ ఒక వన్ డేలో వెళ్ళిపోయింది ఆల్రెడీ.
అంటే టోటల్గా ఒక దొంగగా ముద్ర వేయడం జరిగింది. దీన్ని మళ్ళీ పోగొట్టుకోవాలంటే ఎంత కష్టం. దీన్ని పోగొట్టుకోగలదా లైఫ్లో పోగొట్టుకోగలదా?
ఇంపాసిబుల్, అది మచ్చ మిగిలిపోతుంది.
అంటే నీకు ఎప్పటికున్నా కానీ నీకు తర్వాత ఎంత నేను బాగా ఉన్నానని చెప్పదలుచుకున్నప్పటికీ నీకు అదొకటి వెనకాల ఎప్పుడు కనిపిస్తుంటుంది, నువ్వు అప్పుడు చేయలేదా అని చెప్పి నిన్ను వేలెత్తి చూపిస్తుంటుంది.
అవును.
కాబట్టి ఎవరైనా యువతైనా యువకులైనా ఎవరైనా ఇలాంటివి చేస్తున్నప్పుడు మనం ఒక్కటే కాదు, మన ఫ్యామిలీ దానివల్ల మన పేరెంట్స్కి ఎలాంటి ఇబ్బంది వస్తుంది, నా ఫ్రెండ్స్కి ఎలాంటి ఇవన్నీ. దీనికి మీరు చెప్పిన కారణం చూసుకున్నట్టయితే ఏదైతే గోవా ట్రిప్స్కు అంటే కొన్ని విషయాలు కొందరు కొందరికి అట్రాక్ట్ అవుతుంటారు. కొందరు తాగడానికి అంటారు, తిరగడానికి అంటారు, ట్రిప్స్కి అంటారు. ఈ అలవాటు పడ్డప్పుడు వ్యసనంగా మారినప్పుడు డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా అంతే. మొదట్లో వాళ్ళు ఏదో టైంపాస్కో అలవాటుగానో లేదో ఫ్రెండ్స్ తోటి ఒత్తిడితోనో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత అది ఒక అలవాటుగా మారుతారు. అలవాటుగా మారిన తర్వాత బానిసలు అయిపోతారు. బానిసలు అయిపోయిన తర్వాత చాలా ఇంట్లో వాళ్ళ సొంత ఇంట్లోనే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా డబ్బులు తీసుకోవడం, ఇట్లనే ఫ్రెండ్స్ దగ్గరనే ఇంట్లో వాళ్ళు లేనప్పుడు డబ్బులు దొంగతనం చేయడం, చివరికి ఎవరు ఏ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు అవతలి వారి మీద దాడి చేసి తీసుకోవడం, ఇలాంటి పరిణామాలన్నీ కూడా మనం చూస్తుంటాం. ఒక వ్యసనంలాగా మారినప్పుడు ఈ అమ్మాయి కూడా గోవా ట్రిప్ వెళ్ళడం తప్పే కదా, ఎందుకంటే చాలామందికి ట్రిప్స్ ఎంజాయ్ చేయడం అనేది ఒక హాబీ ఉంటుంది. కానీ సొంతంగా తను కష్టపడ్డ డబ్బులతో ఎంజాయ్ చేసి ఉంటే ఎవరేం అడగరు. ఎందుకు అడుగుతారు? నీ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టుకుంటే ఎవరు అడగరు.
ఆఫ్ కోర్స్.
కానీ పక్క వాళ్ళ దగ్గర కొట్టేసి పక్క వాళ్ళ ఇంట్లో మోసం చేసి నువ్వు నమ్మిచ్చి ఇంటికి రోజు వెళ్తూ ఆ ఇంటి దగ్గర నుంచి ఎవరన్నా వేరే వాళ్ళు తీస్తేనే తను పట్టుకొని చెప్పాల్సిన పరిస్థితిలో నిజం చెప్పాలంటే వాళ్ళు కనీసం అనుమానించ కూడా అనుమానించారు.
అందుకే ఇంత లేట్ అయిపోయింది.
నా ఫ్రెండ్ ఎందుకు తీస్తుంది అనేది ఒక గుడ్డి నమ్మకం అయితే ఉంటుంది. ఏదో క్యాజువల్గా, ఒకవేళ వాళ్ళు క్యాజువల్గా కూడా అడగరు. మామూలుగా నీకేమన్నా జనరల్ ఎవరైనా అడగాలనుకుంటే ఎంత మొహమాట పడుతూ అడుగుతారంటే ఇక్కడ ఏదైనా పెట్టాను నీకేమైనా కనిపించిందా అని అడుగుతారు. కానీ నువ్వు చూసావా నువ్వు తీసావా అనే పదాన్ని కూడా వాడరు.
అవును,
ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే ఫ్రెండ్ మన ఇంటికి వస్తుంది, మన ఇంటికి వస్తున్న వాళ్ళని మనం అవమానించొద్దు అనే ఉద్దేశంతో నీకేమైనా కనిపించిందా అని అడుగుతారు. అంతే తప్పిస్తే అంతకు మించి నువ్వు తీసావా అనే పదాన్ని అయితే వాడరు.
అంతే. అవును. ఎస్,
అలాంటి సందర్భంలో అమ్మాయి అలా చేయడం ద్వారా కేవలం జల్సాలకు మోజుపడి చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
చూద్దాం ఏం జరుగుతుంది, ఆవిడ కేసు అలా ముందుకెళ్తున్నది. Thank you so much.
Thank you.